ఉద్యోగాలకి ఎసరు వస్తుందిగా. కాబట్టి ఉద్యోగ సంఘాలు దీన్ని డిస్కరేజ్ చేస్తున్నాయి చాలా ఏళ్ల నుంచి.
హ్మ్.
వాస్తవంగా సోలార్ సిస్టమ్ ఎప్పుడో 15-20 ఏళ్ల నుంచినే బిగిన్ అయింది సోలార్ కరెంట్ అన్నటువంటిది.
హుహు. హ్మ్. హ్మ్.
కానీ డిస్కరేజ్ చేస్తూ వచ్చారు.
హ్మ్.
నేను 13 ఏళ్ల క్రితమో 14 ఏళ్ల క్రితం హౌస్ తీసుకుంది 2012-13 టైంలో హౌసింగ్ లోన్ కింద.
హ్మ్.
అప్పుడు నేను కరెంట్ డిపార్ట్మెంట్ని అప్పటికి వాస్తవంగా ఇంటికల్లా అతను కనెక్షన్ తీసేసుకుని ఉంటే పేరు మార్చుకోవడం నాకు అప్పుడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను అడిగా డిపార్ట్మెంట్ని, డబ్బులు కడతాను నేను, ఇట్లాగ నాకు సోలార్ది కావాలి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అప్పటికే ఉంది స్కీమ్ ఇట్లాంటిది, ఇది 2012-13 టైంలోనే ఉంది స్కీమ్ సోలార్కి సంబంధించింది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అట్లా సో అండ్ సో దాన్ని నాకు కావాలంటే, అట్లయితే మీరు ఈ అప్లికేషన్ పెట్టద్దు, ఒక 5-6 నెలలు పడుతుంది, వాళ్ళు మాకు ఓకే చేసినప్పుడు మేము ఆలోచిస్తామని చెప్పారు. అదేంటంటే అది అంతే అన్నారు. అప్పుడు అందులో ఉన్న ఒక ఉద్యోగ సంఘ నాయకుడు తెలిసిన అతను అడిగితే, ఇది మా వాళ్ళు డిస్కరేజ్ చేస్తుంటారులేండి, ఇది విషయం, కావాలంటే మీకు చేయిద్దాం అన్నారు. వద్దులేండి బాబు, 5-6 నెలలు అంటే లేదులే మేము ఒక గంట ఒక నెల 2 నెలల్లో మేము చేస్తుంటే తర్వాత మళ్ళీ రేపు పొద్దు రిపేర్ వస్తే ఎవడు చూస్తాడన్న నవ్వేశారు.
హ్మ్.
ఎందుకు వచ్చిన గొడవలే మనకని వదిలేశాను నేను 2012-13లో ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పటి నుంచినే డిస్కరేజ్మెంట్ ఉంది, ఇప్పుడు ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి మంచిదే.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా నన్ను అడిగితే 20 లక్షలు కాదు కోటి మందికి ఇవ్వండి, చాలా మంచి ఆలోచన.
అవును.
దీనివలన మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో కరెంటు నాకు తెలిసి మాకు నెలకి 200 150 రూపాయలు.